నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా డైరెక్ట్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పాలకీడు మండలం జాన్పాడ్ దర్గా గ్రామంలో ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ గా భారీ మెజారిటీతో గెలిపించిన గ్రామ ప్రజలకు భూక్యా చరణ్ సింగ్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఓటు హక్కును వినియోగించి తనపై నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని పేర్కొన్న ఆయన, తండాలో ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించేందుకు కృషి చేస్తాను. డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు, మరుగుదొడ్లు నిర్మాణం వంటి మౌలిక వసతుల అభివృద్ధి కోసం మంత్రి ఉత్తమ్ దృష్టికి తీసుకెళ్లి ప్రతి సమస్యకు పరిష్కారం సాధిస్తానని సర్పంచ్ భూక్యా చరణ్ సింగ్ హామీ ఇచ్చారు. అలాగే గ్రామంలోనే చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్థానిక పరిశ్రమలు, ఫ్యాక్టరీలతో పాటు మంత్రి గారితో చర్చించి ఉద్యోగ అవకాశాలు వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇక జాన్పాడ్ దర్గా తండా పంచాయతీకి ఇప్పటి వరకు రామాలయం లేకపోవడం ఒక ప్రధాన సమస్యగా పేర్కొంటూ గ్రామస్తులందరితో కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసి రామాలయ నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తామని వెల్లడించారు. త్వరలోనే ఆలయ నిర్మాణం చేపట్టి గ్రామ ప్రజల సహకారంతో జాన్పాడ్ దర్గా తండాను అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తానని తెలిపారు.
జాన్పాడ్ దర్గా ప్రజలకు నమస్కారము. అదే జాన్పాడ్ దర్గా ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఎందుకంటే ఓటేసి గెలిపించినందుకు, నన్ను ఇంత మెజార్టీగా గెలిపించినందుకు వారికి కృతజ్ఞతలు నాది. ఇదే ఇంకా ఇంకా ముందుకి తండా సమస్యలు ఏదైనా కానీ, డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, రోడ్లు కావచ్చు, టాయిలెట్ సంబంధించిన కావచ్చు, అనేక ఏ సమస్యలు ఉన్నా మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ప్రతి సమస్యని మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఈ తండా ప్రజలకి అందరికీ పనిచేస్తానని. మళ్ళా ఇంద లోకల్ కూడా దగ్గర మా దగ్గర చాలామంది చదువుకున్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా లోకల్ దగ్గర ఫ్యాక్టరీలో కూడా మాట్లాడి వాళ్ళు కూడా ఉద్యోగాలు ఏమైనా అవకాశం వచ్చేటట్టు మంత్రి గారితో మాట్లాడి అది కూడా చేయటం జరుగుతుంది. మా ఇక్కడ ఉన్న సమస్యల్లో కూడా మా ఇంకో మెయిన్ సమస్య ఏంటంటే, మా ఇంత పెద్ద తండా పంచాయతీ కాబట్టి రామాలయం టెంపుల్ ఒకటి లేదు. ఆ రామ ఆ టెంపుల్ కూడా అందరికి ఒక కమిటీ వేసి ఎలా చేయాలనేది దాన్ని కూడా ముందుకెళ్తాం. ఆ టెంపుల్ కూడా ఒక నిర్మిస్తాం. మళ్ళీ ఇంకా రోడ్డు లేదు మెయిన్ ఆ కల్మెట్ తండ నుంచి ఆ బీట్ రోడ్ అది కూడా మంత్రి గారు తీసుకెళ్ళి అది కూడా ఒకటి చేపిస్తాం. ఇంకోటి మళ్ళీ మా తండలో చాలామంది నిరుపేద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లులు ఖచ్చితంగా మంత్రి గారితో మాట్లాడి అది కూడా నిర్మిస్తాం. ఇంకా వేరే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మంత్రి గారు తీసుకెళ్ళి అది ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఇది ఏ టైంలో అయినా నన్ను ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంటానని, వాళ్ళు పనిచేస్తానని నేను హామీ ఇవ్వగలుగుతున్నాను.